అలనాడు దినమందు యమగిరి పట్నంలో యమగిరి మహారాజు ఒక యమగిరి రాజు భార్య ఒక కృష్ణుని ఒక కృష్ణుని కన్న కొడుకు బాలగిరి మహారాజే. తల మీద ఐదు మల్లె పూలు ఒక గురి ఏనాడు దొరికింది. గురి ఎత్తు ఎరుపు, గురి ఎత్తు నలుపునైనా ఐదు మల్లె పూలు ఎత్తు మగవని తీసుకొస్తాను, నేను పులి పిల్లని కావాలి, లేకపోతే బలి పిల్లని కావాలని అన్నాడు. కన్న తండ్రి తోడి ఏనాడు తగువాదం పెట్టుకున్నాడే. నాయనా నేను ఐదు మల్లె పూలెత్తు మగవని తెచ్చిన నువ్వు సుంకరతనం చేయలేకపోతే నా ప్రాణమల్ల పోవాలన్నాడు. తండ్రితోటి తగువాదం పెట్టుకున్నప్పుడు నాయన నేను నాలుగు రాజ్యాలు నవ్వకుండా ఇప్పుడు తెల్ల రాజ్యాలు కొల్ల దేశాలను ఐదు మల్లె పూలెత్తు పిల్ల పుట్టే ఉంటుంది, పుడితే పోయి పెరిగే ఉంటది. నేను తెచ్చినోన్ని కావాలని కన్న తండ్రితో తగువాదం పెట్టుకుని కన్న తల్లి కృష్ణలీల బయటకు వచ్చిండు. అమ్మా కన్న తల్లికి కృష్ణలీల తండ్రితోటి తగువాదం పెట్టుకున్నా నాలుగు రాజ్యాలు నవ్వకుండా ఇప్పుడు తెల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి ఐదు మల్లె పూలెత్తు పిల్ల కొరకు వెళ్ళిపోతున్నా. నాకు సల్లని దివార్త పెట్టి రామరామో నన్ను దాగదోలారాదు రామ రామ. ఇంటి దీవెనలు కావాలి, ఇల్లా దీవెనలు కట్టరాయమ్మో
రామ రామ
నన్ను దాగదోలారాదే రామ రామ.
కొడుకా బాలగిరి రాజా, అవునంటే కాదంటున్నావు, కాదంటే అవునంటున్నావు. కన్న తండ్రితోటి ఒకవేళ తగువాదం పెట్టుకొని వెళ్ళిపోతున్నావురా కొడుకా. ఒకవేళ నువ్వు వెళ్ళిపోయిన చోట పాలివాణి హస్తం పగవాణి హస్తం కింది కానీ ధర్మాస్తం మీది కానీ ఓరి బాటకు బాటాలురా, బాటకు బాటాలురా, పూటకు సత్తులురా, పౌడమంతా గుడ్డరా, వృక్షమంతా సదిరా, సద్దిగట్ట పట్టరా, ఓరి రారా రారా కొడుకా, నీకంటేనే ఎక్కువ
నీకంటే
నాకు ఎవరు లేరురా.
నాకు ఎవరు లేరు.
క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగి రారా కుమారా. మాటకు బట్టాలు పూటకు సద్దులు కట్టినా నువ్వు వెళ్ళిపోయిన చోట పగవాడు పాలువాని హస్తాలు కింది కావాలి. ఐదు మల్లె పూలెత్తు పిల్లలు లగ్గమాడి తీసుకొని రారా. ఓ కొడుక బాలగిరి రారా. మాటకు బట్టాలు పూటకు సద్దులు కట్టినా కుమారా క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా తిరిగి రమ్మని ఐదేళ్ళ హస్త కంకణాల చేత కన్న తల్లి దీవెనల్ల పెట్టి నాది రామరామో, దీవెనల్ల పెట్టి నాది రామరామా.
కుమారా బాలగిరి రాజా, ఇంటి లోపల దీవెన, ఇల్లాల దీవెన, కడప లోపల దీవెన, కన్నతల్లి దీవెన గొప్పది అంటారు కొడుక. కన్నతల్లి దీవెన పెడితేనే కాశీ పోయినా జయమగలిగి ఇంటికి క్షేమంగా తిరిగి వస్తారా.
రామ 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 రామ.
కుమారా వియ్యోస్తు క్షేమంగా వెళ్ళిపోయి లాభంగా రారా.
అయ్యయ్యయ్యో కన్న తల్లికి ఇష్టదేవి ఏనాడు పూటకు సత్తులు బాటకు బత్తాలు కట్టింది. కొడుకా నువ్వైన చోటు నిమ్మలు నీడలేగని ఒక ఏనాడు మాత్రం పాలివాని హస్తం కింది కన్ని ధర్మాస్తం మీది కుండనా అని చల్లని దివనార్థుడు సాగదోలుతున్నది కొడుకునే. తల్లికి ఇష్టనీరా
రామో కుమారా, నువ్వెక్కడికి ఒకవేళ అశ్వముగా రాలేరా. తల్లి ఒకవేళకి ఇష్టమైన దేవి గుర్రాల శోభలకు వచ్చింది. నా కొడుకు వెక్కిపోయే గుర్రము ఒకవేళ కనుక ఎట్లా ఉండాలి? రొష్ట సుక్క ఒకవేళ నాలుగాలు పిల్లల కలిగి ఒకవేళ తురాయి గుర్రమైనా అది ఒకవేళ కనుకనేవి ఆ గుర్రాన్ని బంకుల గుర్రాన్ని బయట గుంజింది.
హరే
ఓరి బంకుల గుర్రాన్ని బయట గుంజేరా,
బంగుల గుర్రాన్ని బయట గుంజేనా,
బయట గుర్రాన్ని బయట గుంజేరా.
బంగుల గుర్రాన్ని బయట గుంజేనా,
భూపురం తిరిగి ఊరి గజ్జ పేడాలే
ఊరందరూ
తుంగల కోయిల పాముల వల్లేమా.
కోయిలా పాముల గొల్లామా.
ఆ ఒకవేళ గుర్రాన్ని లక్ష కలికి తురాయి వేసింది. 1,00,000 వరహాలు పెట్టి కలికి తురాయి వేసి గుర్రాన్ని సింగారించింది.
అరే
కుమారా ఏడవ సంకల ఒకవేళ జోలి లోపల ఒకవేళ వరాలు వృక్షాలు పోసింది. పాటకు బచ్చాలు పూటకు సద్దరు కట్టింది.
అరే
ఈ గుర్రం మీద వెళ్ళిపోయి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రారా.
అయ్యయ్యయ్యో కన్న తల్లి ఏనాడు గుర్రాల సవిత పోయి ఏనాడు గుర్రాన్ని తీసుకొచ్చి ఏనాడు ఊటని ఉప్పు శనగలు పెట్టింది. గుర్రాన్ని బుద్ధులు చెప్పినారా నా కొడుకు కాలు నడకతోడు ఎంత దూరం పోతే నాకు గుర్రాన్ని బుద్ధులు చెప్పి గుర్రం ఎక్కించింది. ఆ బాలగిరి మహారాజు ఏనాడు మాత్రం నాలుగు రాజ్యాలు నవ్వకుండా పుడితే ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నన్ను కావాలి. నా తండ్రి కట్టిన పంజము నేను ఒక ఏడు గెలిచిన కావాలని అనుకున్నాడే. ఆ యమగిరి పట్టణములకి నాలుగు రాజ్యాలు నవ్వకుండా పుడితే ఎల్ల రాజ్యాలు కొల్ల తిరిగి దేశాలు తిరుగుతానా అని ఊరి గుర్ర మీద పడ్డా, తేజ మీద పడ్డా, గుర్ర మీద పడ్డా, తేజ మీద పడ్డా. గుర్రం పోతా ఉన్నది, భరుడు పోతా ఉన్నాడా.
గుర్రం మీద ఉన్నది రాజు వద్ద ఉన్నాడా?
చల్లు మడమ తల్లు అన్నరా కుర్ర దెబ్బ కొట్టిన,
దెబ్బ కొట్టినా
మడమ తల్లు అన్నరా కుర్ర దెబ్బ కొట్టిన.
కొట్టినా
ఇల్లడాదంట.
గుర్రము లఘు ఎయ్యబట్టనా.
నారాయణ గుర్రము
చల్ యుద్ధమంటే గుర్రము ఇది వాడబట్టనా. సారువంటి గుట్టలు కళ్ళు వాడదొక్కెనా.
అలవాటు గుర్రము కళ్ళవాడ దగ్గర,
కుసుమలంటి రాళ్ళు కుంకుమ వాడదొక్కెనా.
కుమారుడు వాళ్ళరా కుటుంబాల దగ్గర,
సవాలంటి రాళ్ళు సౌడి వాడదొక్కెనా.
కుమారుడు వాళ్ళరా తమ్ముడు వాళ్ళ దగ్గర,
చల్ గుర్రం పోతా ఉన్నది భరుడు పోతా ఉన్నాడా.
గుర్రమాద ఉన్నది వాడు ఉన్నాడా.
అగ్ని అంకులు రా అనటాకు మెత్తలు. ఓరి కొంగరాది కోగిలా పామురాది కల్లెమా.
కొంగరాలి కోయిరా బాబరాలి కల్లెమా,
చల్ గుర్రం పోతా ఉన్నది భరుడు పోతా ఉన్నాడా.
గుర్రమాద ఉన్నది వాడు పోత ఉన్నాడా.
చల్ ఎక్కరాని కొండలు ఎక్కి పోతా ఉన్నాడా.
ఎకరాని కొండలు ఎక్కిపోతా ఉన్నాడా.
రే దిగరాని కొండలు దిగి పోతా ఉన్నాడా.
దిగరాని కొండలు దిగిపోతా ఉన్నాడా.
ఊరి కాకెళ్ళ దూగని కారంట పడివిరా. చల్ బిట్టల్ల దూగని పిరికి జంగలున్నదా.
తిరిగి దగ్గర ఉన్నాడా.
నాలుగు రాజ్యాలు రవ కొండ పురితినా.
నా కొండ పోతురా.
అర్రర్రర్రర్ర ఒక ఏనాడు గుర్రం మీద ఒక బాలుడు బాలగిరి మహారాజు. బాలుడు బాలుడు బాలుడు. నాలుగు రాజ్యాలు నవకొండపురి ఏళ్ళ రాజ్యాలు కొల్ల దేశాలు తిరగబట్టే ఆనాడు ఒక ఏనాడు బాలగిరి మహారాజు ఒక ఉత్తరాది కాండమైండు, ఒక దక్షిణాది కాండమైండు, పడమటి కాండమైండే. ఆ గుర్రం మీద పిల్లగాడు ఎన్ని రాజ్యాలు ఏ దేశం తిరిగా కానీ ఒక పిల్ల ఉన్న చోట ఇల్లు కుడతలేదు, ఇల్లు ఉన్న చోట పిల్ల కుడతలేదు. ఐదు మల్ల పూలెత్తు మగవా అంటే దేవుడా, అయ్యో పిల్లదాడ దొరకదా ఏమో దేవుడు, పిల్లదాడ దొరకదా ఏ భగవంతుడా. అయ్యో అడవిల బాలగిరి బాలగిరి
బాలగిరి
బాలగిరి రాజునమ్మ రామ రామ. అయ్యో ఎగరేని ఏమి సేతు భగవంతుడా, కరకర కన్నీరుడమ్మ రామ రామ.
కలకలకలీరుడమ్మ రామ రామ.
అయ్యో ఇయ్యాల రోజుల్లో రా భగవంతుడు,
ఇయ్యల రోజుల్లో భగవంతుడు
అయ్యో నా తండ్రి తోటినేమో రామ రామ. నేను పంటు పంచమ్ము కడితే ఓ దేవుడు, అయ్యో గురి ఎత్తు ఎరుపు నాకు రామ రామ.
రామ రామ.
అయ్యో గురి ఎత్తు నలుపు నాకు రామ రామ. పిల్ల కూడా ఎక్కడా దొరకాలనా. అయ్యో అద్దాల పడవిలోనా రామ రామ. అయ్యో బాలగిరి రాజునమ్మ రామ రామ.
బాలగిరి రాజురమ్మ రామ రామ.
అయ్యో మీద వెల్లు గురో పట్టే ఓ దేవుడు,
నీలవిందు గురువు అంటే ఓ దేవుడు,
కింద ధరణి కాలబట్టే భగవంతుడా.
చిన్నవాడిని కాలమంటే భగవంతుడా,
అయ్యో ఉగాది వెంటలు రా రామ రామ.
ఊగాలి ఎండలురా రామ రామ.
ఊపి కొడత ఉన్న రామో దేవుడు,
ఊపికొట్ట ఉన్నది రామ దేవుడా,
అయ్య తముల పుల్ల బెండలు రా రాయమ్మ. రే దండి కొట్టబట్టే రామ రామ.
తండ్రి కొట్టమంటే రామ రామ.
అయ్యో పోయినా గాని ఓ దేవుడు
ఎక్కడ పోయినా కానీ ఓ దేవుడు,
పిల్లదాడ దొరకదాయే భగవంతుడా.
పిల్లగాడు దొరకరాయే భగవంతుడా.
నేను నాలుగు రాజ్యాలు రా ఓ దేవుడు.
నాలుగు రాజ్యాలు ఓ దేవుడు,
అయ్యో నవకొండ మూర్తి నేను రామ రామ. కల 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 కన్నీరు ఒక ఏనాడు ఒక బాలగిరి మహారాజు దక్షిణాది కాండమేడు, పడమటి కాండమేడు, ఉత్తర కాండమేడు, ఎక్కడ పోయినా ఐదు మల్లె పూలెత్తు పిల్ల దొరుకుతలేదు.
రామ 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 రామ.
అయ్యో ఇల్లు ఉన్న చోట రమ్మ రామ రామ.
ఇల్లు ఉన్న చోట రమ్మ రామ రామ.
అయ్యో పిల్లన్న లేకపాయే ఓ దేవుడు.
పిల్లలు లేకపాయే ఓ దేవుడు,
అయ్యో పిల్లున్న చోట రమ్మ రామ రామ.
పిల్లలున్న చోట రమ్మ రామ రామ.
అయ్యో ఇల్లన్న కుదరదాయే భగవంతుడా.
ఇల్లు లేకపాయే భగవంతుడు,
నేను అలనాటి దీనవంతు ఓ దేవుడా.
ఒకనాడు వీరవంతుడు దేవుడా.
నా నాయన రాజమగిరి యమగిరి,
నాయనా యమగిరి యమగిరి,
నేను వద్దనంగా వచ్చిన రామ నాయనా.
ఉత్తరంగా వచ్చినారా మా నాయన.
నాకు ఐదు మల్లె పువ్వులెత్తు ఓ దేవుడు.
ఐదు మల్లె పువ్వులెత్తు ఓ దేవుడు,
మగవ నాకు ఎక్కడా దొరకాలే.
మగ నాకు ఎక్కడా దొరకాలి.
నా తల్లి రావే కిష్టనీలా కిష్టనీలో,
తల్లిరావ కిష్టలీలా కిష్టలీలా,
తల్లి రావే కిష్టనీలా కిష్టనీలా.
తల్లిరావ కిష్టలీలా కిష్టలీలా.
నన్ను ఏ పూజ ఏది కంటివి నాయమ్మో,
ఏ పూజ చేసి కంటివి నాయమ్మో,
అయ్యో ఏ నోము నోమి కంటివి నాయమ్మ.
ఏ నోము నోమి కంటివి నాయమ్మ.
అయ్యో కంట కడవ పెట్టినాడు బాలగిరే.
కంటకడవ పెట్టినాడు బాలగిరే,
అయ్యో నన్ను ఇచ్చిన దేవుడా రా ఓ దేవుడా.
నన్ను దేవుడా ఓ దేవుడా,
ఎట్ల న్యాయమైతుంది రా భగవంతుడు.
ఎంత న్యాయమైతుంది రా భగవంతుడు.
అయ్యో బాలగిరి రాజు రమ్మ రామ రామ.
బాలగిరి రాజులమ్మ రామ రామ
ఉత్తరాది కాండము దక్షిణాది కాండం పడమటి కాండము ఎక్కడ పోయినా కానీ ఒక ఎనడు ఐదు మల్లె పూలెత్తు పిల్ల దాడ దొరకదాయే.
రామ రామ.
బాలగిరి రాజు రమ్మ రామ రామ.
బాలగిరి రాజులమ్మ రామ రామ.
ఆ అద్దాన పడవి లోపల ఒక ఎనను ఆ మూడు రాజ్యాలు తిరిగిండు. ఎక్కడ పోయినప్పటికైనా ఐదు మల్లె పూలెత్తు మగువ దొరకలేదు. ఒకవేళ నేను ఉట్టిగా పోతే ఏనుగోల పోతే పీనుగోల పోయినట్టయితది. ఆనాడు నా కన్న తండ్రి మాత్రం ఒక యమగిరి మహారాజు ఒక కొడుక యమగిరి రాజు ఒక ఏనాడు మాత్రం ఒక ఐదు మల్లె పూలెత్తు పిల్ల పుట్టలేదు, పుడితే దక్కలేదు అన్నాడు. నా తండ్రితోడు నేను పంట పందెం కట్టి వద్దు దేవుడా. ఒకవేళ నేను ఐదు మల్లె పూలెత్తు పిల్లని తీసుకొని పోకపోతే నా తండ్రి యమగిరి రాజు ఏనాడు ఒక నడుల్లె పొట్టు సవడి మధ్య రంగం కాడు తారక తల పండు కొట్టి జాగిరి దండ కడతాడు. అక్కడ నా ప్రాణం పోయే బాలి ఇక్కడ అద్దాన పడవి లోపల కాకి కర్ర మంటలేదు, కారండ పడిలే పిట్ట మీద మంటలేదు, బ్రీకి జంగల్ల కోరి పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి, మన తిన్న పాములు మాట్లాడుతున్నాయి, భావన దయ్యాలు భాషలు ఆడుతున్నాయి, ముసలి దయ్యాలు ముచ్చాన్ని పెడుతున్నాయి, పడస దయ్యాలు పాటలు పాడుతున్నాయి. అద్దాన పడవి లోపల బాలుడు బాలగిరి రాజురా. ఆ అద్దాన పడవి లోపల గుర్రాన్ని తీసిండు, ఒక ఎనుక పొండమా వృక్షాన్ని కట్టేసిండు. ఒక గుండె కాడికి వచ్చిండు బాలుడు. నా యమగిరి పట్నమైన తండ్రి చేత ప్రాణం తీసుకునే బదులు నా తండ్రి చేత ప్రాణం పోయే బదులు ఇక్కడ ఈ అద్దాన పడవి లోపల ఆ ఏనాడు ఒక సూదివారి గుండు కాడికి వచ్చిండు. ఆ పున్నమా వృక్షాన్ని గుర్రాన్ని కట్టేసిండు. చెట్టాకు మానాకు దూసిపోసిండు. ఆ గుండు కాడికి వచ్చి నాకు దొరికితే ఒక ఏనాడుగా ఇది మల్లె పూలెత్తు పిల్లన్న దొరకాలి, ఇదే గుండె కాడ నా ప్రాణం వల్ల అన్నాడు. నా తలసిరి గుండెకేసి గుద్దుకొని నా ప్రాణం తీసుకుంటా గుండె కాడికి వచ్చిన బాలుడు మాత్రమనంగా అయ్యయ్యోరే దేవుడా,
అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, రామయ్యానే దేవుడా, నన్నిచ్చిన దేవుడా, ఎట్లా రాయమైనది, ఎట్లా చేయమైనది, కుడి వారు గులురా, గుర్రాలన్నా ఒకరి, ఎడవారు గులురా, ఏనుగులు ఒకరి, చూసేటి కళ్ళరా, గురులన్నా నడని, కావచ్చే కళ్ళరా, కపాలన్నా ఒకరి, రాత రాసిన దేవుడా, ఏమి రాత రాసిన, పుట్టించిన పురవరుడా, పుట్టుక పాలురా, కలకల నీరురా, బాలగిరి రాజురా, ముందు చేసి రాజురా, దిబ్బ దిబ్బాలైతరా,
అయ్యయ్యోరే దేవుడా, రావయ్యారే దేవుడా, నన్నెత్తినా దేవుడా, నీకు ఎట్లా రాయమైతుంది, నీకు ఎట్లా చేయమైతుంది, నీ కూడి బాదు గుల్లురా, అయ్యో గుర్రాలన్నా దొక్కరి, నీ ఎడమ బాదు గుల్లురా, అయ్యో ఏనుగులు దొక్కరి, నీ సూదేటి కళ్ళల్లరా, అయ్యో సూదులన్నా నాటని, అయ్యో కానొచ్చే కళ్ళల్లరా, అయ్యో కంపాలన్నా కొట్టని, నా రాత రాసిన దేవుడా, అయ్యో ఏమి రాత రాతివా, నన్ను పుట్టించిన పురుడవరుడా, అయ్యో పుట్టుక భూముల పాలురా, అయ్యో కలకాల కన్నీరురా, అయ్యో బాలగిరి రాజురా, అయ్యో గుండు కేసి రాజురా, అయ్యో దిబ్బ దిబ్బారైనా, అయ్యో గుద్దుకుంటా ఉన్నడా, అది కరీరా కన్నీరురా, అయ్యో కాలువరాయి సాగనా, అయ్యో ఉలసిన్నా కన్నీరురా, అది వరదరాయి సాగనా, అయ్యో సిల్లిన్నా కన్నీరురా,
గుద్దుకుంటా ఉన్నాడా, కాలినా నీరురా, కాలువలాయి సాగరా, ఒలిసినాక నీరురా, వరదలాయి సాగరా, ఢిల్లీదాకా నీరురా.
శివనందుల కోటకే,
అయ్యయ్యోనే దేవుడా, ఎవరన్నురా కొడుకు, ఎలా వందుతున్నదా?
శివనందుల కోటకు, అయ్యో మల్లె అందుతున్నదా. ఆ బాలగిరి మహారాజు ఒక గుండు కాడ ఒక దిబ్బ దిబ్బ గుద్దుకుంటే కల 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 నీరు వల పోసినప్పుడే
కారిన కన్నీరు కైలాసం వదులుతుంది, ఒలిపిన కన్నీరు వరదలై సాగుతున్నది. అల్ల కైలాసముల్లరాయ్యా, కైలాసము ఏనాడు బాలగిరి మహారాజు కన్నీరు వెళ్ళమైతున్నదో ఓరి ఎగరగంటాలు ఏగాబట్టేరా,
ఎగరగంటాలు
ఎగరగంటాలు ఏగాబట్టేరా.
ఎగరగంటాలు ఎగబట్టే
మొగరి గంటాలు మోగబట్టిరా, ఏ నందులెంకాలు లెంకలు కొట్టిరా, ఇక నగళ్ళ పూసాలు ముసలే కొట్టిరా,
మొగలు గంటాలు మొగల పట్టేను, నందులెంకాలు లెంకలు కొట్టేను, నాగన మూసాలు ముసలే కొట్టేను,
అల్లా కైలాసం అంతా అల్లా కల్లోలమే, ఇక ఉయ్యాల జంపాల ఊగిన సందామా.
అల్లా కైలాసమంత అల్లా కల్లోలవే, ఉయ్యాల జంపాల ఊగిన సందాము.
రే తమ్ములారా, కైలాసం లోపల ఎక్కడ లేని నందులు లెంకలు కొట్టి నాగళ్ళ ముసకొట్టి మరి ఒకవేళ గనక నల్ల కైలాసం ఉయ్యాల జంపాల ఊగినట్టయితుంది.
అన్నయ్యా
కారణం ఇది ఎవరికి మహిమ కావచ్చురా తమ్ముడా?
అయ్యయ్యయ్యో అన్నా జంగమయ్యా,
నా కూర గిన్నె నిండింది రా, కూర గిన్నె నిండింది. కన్నీరు ఎవరి కన్నీరు కావచ్చు?
ఒకవేళ అన్న 66 రాజ్యాలు 77 దేశాలు వెల్ల రాజ్యాలు కొల్ల దేశాలు వేలటోని ఉండంగా 184 శివచంద్ర కన్నం పెట్ట అధిపతి ఉండంగా కింద వారి సీమ కథనం అందువై పక్షి అన్నం పెట్ట అధిపతి ఉండంగా ఇది ఎరటి కొట్టు రాలా పురుడు కొట్టు రాల కోద కన్నీర కొట్టు కన్నీర అచ్చగాని కన్నీర పిచ్చగాని కన్నీరా ఇది ఎవరి కన్నీరు కావచ్చు? నేను ఒక నందులు లెంకలు కొడుతున్నా నాగన్న పురుషులు కొడుతున్నా అంటున్నావు. వినవే వినవే అన్నాయ్ నాగన్న, ఎంత చెప్పిన నువ్వు పెద్దవారు కరువే రాజ్యాలు 77 దేశాలు వెళ్ళ రాజ్యాలు కొల్ల దేశాలు వేలటో నువ్వు అరిచేతులను పెట్టి ఆకుపుట పెట్టి కంటి కాడికి పెట్టి అష్టమం లోకాలు కళ్ళ చూడే అన్నా. ఇది ఎవరి కన్నీరు ఉన్నదో నాగన్నా.
తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుదేవా, ఒకవేళ గనక పృథ్వీ భూమండలం లోపల 84 లక్షల జీవజంతువులు 12 లక్షల పక్షిజాలం అంటారు.
అరే రే
మరి నేల మీద వారే శివకు అన్నమాధారం పెడుతున్నా, బండ్ల కింద ఉన్న మాండవ దరి అంటే కప్పకు అన్నమాధారం పెట్టి అధిపతి దాతను నేను. గగనమంద పోయే పక్షికి గట్టు మీద ఉన్న చెట్టుకు చెమట నీళ్ళు సాధమానమా ఉండినా
అరే రే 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 రే
84 లక్షల జీవ జంతువులకు అన్నమాధారం పెట్టి పోషించే దాతను నేను శంకరుణ్ణి. మరి శంకరునంత దాత లేడు పృథ్వీకి, పార్వతంత మాత లేదు. మరి అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, నువ్వే పరిపాలన చేయి అన్నా శంకర నన్ను అంటున్నారు.
అరే రే
మరి తగని వాళ్ళకు వరాలు ఇచ్చేది నువ్వు, తన్నుల పడేది నీవు, గుడ్డుకి వరమిచ్చేది నీవు, గుద్దుల పడేది నీవు అంటున్నారు. సరే పర్వాలేదు తమ్ముడా అని చెప్పి దేవసంగమ ఎడమ కంటి కాటికి పెట్టి కుడి కంటికి సుర్మ పెట్టి అరిచేతి లోపల ఆకు పుటం పెట్టి అష్టడు లోకాలు దిచ్చించి చూసేరా,
లోకాలు చూసేరాయ్,
అష్టడు లోకాలు దిచ్చించి చూసేరా.
లోకాలు చూసేరాయ్,
ఇక అంజన వల్ల దేవుడు పెట్టేనా, ఇక అయ్యా జంగాము దేవజంగామా, ఇక అయ్యా జంగాము శివుడు జంగామా.
అజవల్ల దేవుడైతే అయ్యా సంగాము దేవ సంగాము, అయ్యా సంగాము శివుడు సంగామాయ్.
దేవ సంగమయ్య అంజన పెట్టిండు దేవుడు. అంజనం లోపల మరి ఎవరు వస్తున్నారు? మరి యమగిరి పట్ల మీద యమగిరి మహారాజు, యమగిరి మహారాజు వారికి ఇష్టమైన దేవి బాలగల్ల కొడుకు రాయ్యా, ఇక బాలగిరి మహారాజు రాయ్యో. బాలగిరి మహారాజు ఒకవేళ 5 మల్లె పువ్వుల ఎత్తు పిల్ల జాడలల్ల పోయిండు. ఆ తండ్రితోటి ఒకవేళ పంతమాడిండు.
అరే రే
తండ్రితోటి పంతమాడి 5 మల్లె పూలెత్తు పిల్లనే లగ్గమాడుతున్నాని అద్దాల పడి లోపలికి వెళ్ళిపోయి 4 రాజ్యాలు నమ్మకుండా ఎక్కడ తిరిగినా కానీ 5 మల్లె పువ్వులెత్తు బరువున్న పిల్ల పుట్టలేదు, పుట్టినా దక్కలేదు.
అరే రే రే
ఆ పిల్లగానికి 5 మల్లె పూలెత్తు పిల్ల లగ్గం కావాలని చెప్పి అద్దాల పడివి లోపల మరి ఒకవేళ కనుక సూతిమాన సన్నపాల గుండు కాడా
అరే రే
గుండుకేసి తల బాదుకొని గుండుకు తల బాదుకుంటుంటే ఒకవేళ ఎక్కలేని కన్నీరు కారుతున్నది. పిల్లగాడు మరణం కావాలని చెప్పి దేవ సంగమయ్య మరణం కాగలని చెప్పి ఒకవేళ 5 ఏళ్ళ అస్తం నింపిండు.
అరే రే రే
5 ఏళ్ళ అస్తం నింపే వరకల్లా గుండు కూడా దిండు అయిపోతాడమ్మా. రామ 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 రామ.
రామ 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 రామ
5 ఏళ్ళ అస్తం నింపే వరకల్లా సన్నపాల గుండు ఒకవేళ దూది పనిపోలే మెత్తగా అయిపోయింది. నెత్తి బాదుకొని నెత్తి బాదుకొని బాలుడు ఏనాడు మూర్చిపడి ఉన్నాడాట.
రామ రామ రామ.
ఆ దేవసంగమయ్యా ఆలోచన చేసిండు. ఆ పిల్లగానికి ఒకవేళ తొమ్మదారి చూపెట్టాలి, ముందని మార్గం చూపెట్టాలని దేవసంగమయ్యా
అరే రే రే.
5 ఏళ్ళ ఒకవేళ అస్తం నెత్తి మీద పెట్టుకొని దేవుడు భగ్నమండి చక్రం వేసేరా,
భద్రమండి
భద్రమండి రా చక్రం వేసేరా,
భద్రమండి
ఆడలేడు రా దేవసంగమా,
ఆడలేడు దేవతంగాము
మూలకరాము వస్తా ఉన్నాడా,
పూలకరాము
మూలకరాము ఏరా వచ్చేరా.
పూలకరాము ఎలా వచ్చేనా.
ఆవులోల గంటలు అయ్యబట్టిండు 60 పుట్ల త్రిశూలమైన మోపేల రుద్రాక్షలు మోపేల జడలన్నీ మాయం చేసి ఒడ్డు మునిగే గడ్డం చేసిండు.
అరే రే రే రే.
బాలుడి గడ్డం మునిడి మీసం చేసి మరి ఒకవేళ కాశీ వస్త్రాలు ధరించి ఒక జంగం వేశాము దేవుడు కట్టేరా,
సంగమేశాము దేవుడు కట్టేరా,
జంగం వేశాము దేవుడు కట్టేరా,
సంగమేశాము దేవుడు కట్టేరా,
బాలుడి దగ్గర దేవుడు వచ్చేరా.
దేవుడు వచ్చేరా.
ఏమని మాటలు మాటలు అంటాడే
ఎవరి మాటలు మాటలంటాడు.
బాలుడి మీద 5 ఏళ్ళ అస్తమిని బొరకల్లా మోసమైన బాలుడు లేచి కూర్చున్నాడు. అయ్యా బాలుడా, అద్దాల పని లోపల ఒంటరిగా ఒక్కరివే ఉండవు, నీ ఊరు ఎక్కాడా పల్లె ఎక్కాడా, ఊరు ఎక్కాడా పల్లె ఎక్కాడా, ఏమి కష్టాము నీకు కలిగింది,
అయ్యయ్యో ఏమి కష్టము నీకు కలిగేనా?
బాలుడా, నీకు ఏమి బాధ కలిగింది, ఏమి కష్టం కలిగిందయ్యా?
అయ్యయ్యయ్యో సంగమ దేవర తండ్రి, తాతోల వచ్చినవు తండ్రుల వచ్చినవు సంగమా, నాది ఏమి కష్టం వచ్చినా చెప్పమంటావా?
రామా.